రాష్ట్ర రాజకీయాల్లో ఎన్నికల ఫలితాల తర్వాత కీలక పరిణామాలు జరగబోతున్నాయి. వైఎస్ఆర్సీపీ రెండవసారి ఘన విజయం సాధించడం ఖాయం. అయితే ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీ ఉండకపోవచ్చని ప్రచారం జరుగుతోంది. 2014 ఎన్నికల ముందు బీజేపీతో కలిసి పనిచేసి ఆ తర్వాత యూటర్న్ తీసుకున్న చంద్రబాబు ప్రధాని మోడీ, అమిత్ షాతో సహా బీజేపీపై నోటికొచ్చినట్టు మాట్లాడారు. ఆ తరువాత 2019 ఎన్నికల్లో చంద్రబాబు పార్టీ ఘోర పరాజయం పాలవడం, కేంద్రంలో మళ్లీ మోడీ భారీ మెజారిటీతో విజయం సాధించడం జరిగిపోయాయి. ఆ తర్వాత కాలంలో చంద్రబాబు బీజేపీ పెద్దలతో సయోధ్య కోసం అనేకసార్లు ప్రయత్నించినా కనీసం ఢిల్లీ నుంచి అపాయింట్మెంట్ కూడా వచ్చేది కాదు. ప్రధాని మోడీతో కాదు కదా, కనీసం అమిత్ షాను కూడా చంద్రబాబు కలవలేకపోయారు. కానీ చంద్రబాబు స్కిల్ స్కామ్లో ఇరుక్కొని అరెస్ట్ అయిన తర్వాత బీజేపీకి పూర్తిగా లొంగిపోయారన్న ప్రచారం జరిగింది. బాబు అరెస్ట్ అయిన తర్వాత ఢిల్లీ వెళ్లిన నారా లోకేష్ బీజేపీ పెద్దలను కలిసేందుకు ఎక్కని గడపలేదు, కలవని నాయకుడు లేదు. అంతలా ప్రయత్నించినా చివరకు కిషన్ రెడ్డి, పురంధేశ్వరి లాబీయింగ్తో అమిత్ షాను లోకేష్ కలిశారు. అప్పట్లో లోకేష్ అమిత్ షాతో భేటీ కావడం రాజకీయంగా ప్రాధాన్యతను సంతరించుకుంది. ఆ భేటీలోనే టీడీపీని బీజేపీలో విలీనం చేయాలన్న ప్రతిపాదన తెర మీదకు వచ్చిందన్న ప్రచారం జరిగింది. అదే సమయంలో జనసేన పార్టీ అధ్యక్షుడు pawan kalyan కూడా ఢిల్లీ వెళ్లారు. బీజేపీలో జనసేన విలీనం చేయాలని బీజేపీ పెద్దలు పవన్ను అడిగినట్లు తెలుస్తోంది. టీడీపీని ఎన్డీఏలోకి తీసుకోవాలని పవన్ కోరినప్పుడే బీజేపీ నేతలు తమ ఆలోచన బయటపెట్టారని సమాచారం. ఎన్నికల తర్వాత ఏపీలో బీజేపీ బాధ్యతలు అప్పగిస్తామని హామీ ఇచ్చారని తెలుస్తోంది. అలాగే పవన్కు కేంద్ర మంత్రి పదవిని కూడా ఆఫర్ చేసినట్లు సమాచారం. పవన్ కూడా చంద్రబాబును బీజేపీకి దగ్గరగా చేసేందుకు చేయాల్సిందంతా చేశారని అందరికీ తెలిసిందే. ఆ తర్వాత బాబు అనారోగ్యం కారణం చూపి బెయిల్ రావడం, ఢిల్లీ వెళ్లడంతోనే మరోసారి మూడు పార్టీల కూటమి ఖాయమైంది. కానీ టీడీపీని విలీనం చేస్తేనే పొత్తు ఉంటుందని మోడీ, అమిత్ షా తేల్చి చెప్పారు. చంద్రబాబు టీడీపీని విలీనం చేయాలన్న దానిపై ఆలోచించుకోవడానికి సమయం కోరడం వల్లే బీజేపీతో పొత్తు ఆలస్యమైందని ప్రచారం సాగింది. మరోవైపు రాష్ట్రంలో స్కిల్ స్కామ్, అమరావతి భూ కుంభకోణం, ఫైబర్ నెట్ ఇలా అనేక అవినీతి కేసులతో చంద్రబాబు ఉక్కిరిబిక్కిరయ్యారు. వీటి నుంచి బయటపడాలంటే బీజేపీ పార్టీ అండ తప్పదని భావించి టీడీపీని విలీనం చేసేందుకు అంగీకారం తెలిపినట్లు తెలుస్తోంది. మరోవైపు pawan kalyan కూడా ఈ ఎన్నికల తర్వాత జనసేనను విలీనం చేసేందుకు అంగీకరించినట్టు చెబుతున్నారు. ఇదే విషయాన్ని కేఏ పాల్ సహా పలువురు రాజకీయ నాయకులు కూడా చెప్పారు. సో మరో 2-3 నెలల తర్వాత టీడీపీ జనసేనలు బీజేపీలో కలిసిపోవడం ఖాయమని తేలిపోయింది.
ఈ వీడియో కనుక